మెజార్టీ తీసుకురండి. తిరువూరులో 40,000 మెజార్టీ తీసుకురండి. ఎట్లాగా విజయవాడలో నేను చంద్రబాబుకి సవాల్ చేస్తాను, 3 లక్షలు గెలుస్తాను, దాంట్లో డౌట్ లేదు.
కారే బాబా,
అలాగే రేపు మన జగన్ గారు పెట్టారు పెద్ద ప్రోగ్రామ్ 1వ తారీఖున, ఫిబ్రవరి 1వ తారీఖున.
కారే బాబాయ్, కారే బాబాయ్.
స్వామిదాస్ గారు ఇక్కడంతా కూడా కోఆర్డినేట్ చేస్తారు తిరువూరులో. ఏం కార్యక్రమం? సిద్ధమా సిద్ధమా సిద్ధమా. 15,000 మంది కార్యక్రమం వెళ్ళండి.
హాయ్, నమస్తే.
స్వామిదాస్ గారి నాయకత్వంలో 15,000 మంది కార్యక్రమాలు వెళ్ళండి.
బాగే. మా ఊరోళ్ళు మొత్తం వచ్చిన ఒక మూడు ఆటోలకి.
బస్సులో ఎన్ని వెహికల్స్ కావాలంటే స్వామిదాస్ గారు అరేంజ్ చేస్తారు మీకు. భారీగా వెళ్ళి మన సంఘీభావం జగనన్న గారికి తెలిపి మన తిరువూరు అంటే ఏంటో, మన తిరువూరు బలం ఏంటో మనందరం కూడా చూపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు ఇంత మంచి అపూర్వ ఆదరణ ఇచ్చినందుకు కూడా గంపలగూడెం ysrcp కుటుంబ సభ్యులకి, ప్రజలకి, అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
నేను నీ పాస్ వచ్చిన బా.
Thank you. Thank you. Majority తీసుకురండి. తిరువూరులో 40,000 మెజార్టీ తీసుకురండి. ఎట్లాగా విజయవాడలో నేను చంద్రబాబుకి సవాల్ చేస్తాను, 3 లక్షలు గెలుస్తాను, దాంట్లో డౌట్ లేదు.
కారే బాబా,
అలాగే రేపు మన జగన్ గారు పెట్టారు పెద్ద ప్రోగ్రామ్ 1వ తారీఖున, ఫిబ్రవరి 1వ తారీఖున.
కారే బాబాయ్, కారే బాబాయ్.
స్వామిదాస్ గారు ఇక్కడంతా కూడా కోఆర్డినేట్ చేస్తారు తిరువూరులో. ఏం కార్యక్రమం? సిద్ధమా సిద్ధమా సిద్ధమా. 15,000 మంది కార్యక్రమం వెళ్ళండి.
హాయ్, నమస్తే.
స్వామిదాస్ గారి నాయకత్వంలో 15,000 మంది కార్యక్రమాలు వెళ్ళండి.
బాగే. మా ఊరోళ్ళు మొత్తం వచ్చిన ఒక మూడు ఆటోలకి.
బస్సులో ఎన్ని వెహికల్స్ కావాలంటే స్వామిదాస్ గారు అరేంజ్ చేస్తారు మీకు. భారీగా వెళ్ళి మన సంఘీభావం జగనన్న గారికి తెలిపి మన తిరువూరు అంటే ఏంటో, మన తిరువూరు బలం ఏంటో మనందరం కూడా చూపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు ఇంత మంచి అపూర్వ ఆదరణ ఇచ్చినందుకు కూడా గంపలగూడెం ysrcp కుటుంబ సభ్యులకి, ప్రజలకి, అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
నేను నీ పాస్ వచ్చిన బా.
Thank you. Thank you.